ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం అధికారం చేపట్టిన సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఖచ్చితంగా కేంద్రం సాయం లేకుండా ఈ రాష్ట్రం గట్టెక్కడం అసాధ్యం అని అందరూ అభిప్రాయం వ్యక్తం చేశారు. అప్పుడు అధికారం చేపట్టిన చంద్రబాబు సర్కార్కి ఇది నిజంగా భారంగా మారుతుందని చంద్రబాబు అనుభవం ఉన్నటువంటి ఎంత ఆర్థికవేత్తలైనా ఆర్థిక వనరులు లేకపోతే రాష్ట్రం నిలదొక్కుకోవడం కష్టం అంటూ ఎవరి అభిప్రాయం వారు చెప్పారు. దానికి తోడు రాజధాని లేకపోవడం, ఆదాయ మార్గాలు తక్కువగా ఉండడం, పరిపాలనా భవనాలు కూడా లేకపోవడం వంటి సమస్యలతో ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఇబ్బంది పడిందని చెప్పొచ్చు. కానీ అవి అన్నవారి ఊహలే అని చెప్పడానికి చంద్రబాబుకి ఎంతో కాలం పట్టలేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అధికారం చేపట్టినటువంటి చంద్రబాబు క్రమక్రమంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దాదాపు గాడిలో పెట్టారు. చంద్రబాబు అనుభవం ముందు సమస్యలు కూడా చిన్నబోయాయి అంటూ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేయడం గమనార్హం. చంద్రబాబు రాజకీయంగా ఎంతవరకు ముందుకెళ్తున్నారో రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కూడా అంతే దూకుడుగా వెళ్తున్నారు. సామాజిక వర్గాల నుంచి విద్యార్థుల వరకు ఎక్కడా ఎవరూ ఇబ్బంది పడకుండా చంద్రబాబు సంక్షేమ రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తాజాగా పింఛన్ రెట్టింపు చేసేటువంటి ప్రతిపక్షాలు కోలుకోలేని దెబ్బ కొట్టారు. పింఛన్లు పెంచడం, ఆటోలకి లైఫ్ ట్యాక్స్ తీసేయడం, డ్వాక్రా మహిళలకి 10,000 రూపాయలు లాంటి పథకాలు ప్రజల్లోకి వేగంగా దూసుకెళ్తున్నాయి. ఓ పక్క అమరావతి, పోలవరం పరుగులు పెట్టిస్తూ ఉంటే సంక్షేమంలో తనదైన సంతకం చేస్తున్నారు చంద్రబాబు. చంద్రబాబు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవడంతో దూకుడు పెంచారు. tdp నాయకులు కూడా ఈ దూకుడిని పెంచారు. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర నిఘా వర్గాల ద్వారా వచ్చినటువంటి ఖచ్చితమైన సమాచారాన్ని తీసుకొచ్చే దిశగా చంద్రబాబు ఒక సర్వే చేయించినట్టు తెలుస్తోంది. 6 రోజులు జరిగినటువంటి సర్వే ఫలితాలు చంద్రబాబుకి రీసెంట్గా చేరాయట. ఈ సర్వే ఫలితాల ఆధారంగానే అభ్యర్థుల పనితీరుని అంచనా వేసి టికెట్ ఎవరికి ఇస్తారనేది ఖచ్చితంగా లెక్కేస్తున్నారు. tdp అధినేత ఈ పనిలో ఉన్నారు. ఈ సర్వే ఫలితాల ప్రకారం మొత్తం 27 మందికి tdp ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, కేవలం అభ్యర్థులను చూసి ఓటు వేసేటువంటి పని అయితే వీటిల్లో ఓటమి ఖాయమైందని తెలిసిందట. ఈ 23 మందికి ఈసారి టికెట్స్ లేనట్టే అని ఖాయంగా తెలుస్తోందని చెప్తున్నారు. ఉదాహరణకి చంద్రబాబు రీసెంట్గా జరిగిన ప్రకాశం జిల్లా సమీక్షల్లో సైతం పరుచూరు ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుకు ఉన్నటువంటి అసమ్మతి గురించి పేర్లు మండలంతో సహా ప్రస్తావించడం, వారి అసమ్మతిని చల్లార్చడానికి ఏలూరు తీసుకున్నటువంటి చర్యలు ప్రశంసించడం జరిగింది. అంటే ఎంత ఖచ్చితమైన సమాచారం ఉందో అర్థం చేసుకోవచ్చు. 175 నియోజకవర్గాల నుంచి ఖచ్చితంగా మండలంలో ఎవరి వరకు అసమ్మతి మీద పూర్తి స్పష్టత ఉందని తెలుస్తోంది. ఈ సర్వే ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మొత్తం tdp కి 137 స్థానాల నుంచి 140 స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తుందని, 31 స్థానాల నుంచి 34 స్థానాల్లో వైకాపా, 5 నుంచి 9 స్థానాల్లో జనసేన గెలిచే అవకాశం ఉందని తెలుస్తోంది.